Welcome to S N Channel. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. తెలంగాణలో మరో ఎన్నికల సమరానికి రంగం సిద్ధమవుతుంది. జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. జూలై, ఆగస్టులోనే పంచాయతీ ఎన్నికల నిర్వహణ దిశగా కసరత్తు జరుగుతుంది. దీంతో మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. అందులో భాగంగా పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెల్లడి తర్వాత మంత్రివర్గ విస్తరణకు వీలుగా రేవంత్ రెడ్డి హైకమాండ్కు అనుమతి తీసుకున్నట్టు తెలుస్తుంది. మం తెలంగాణలో మరోసారి రాజకీయ సందడి ప్రారంభం కానుంది. పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు ముమ్మరం చేసింది. ఇక పంచాయతీ ఎన్నికలకు ముందే మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. జూన్ నాలుగున పార్లమెంట్ ఎన్నికలు ఫలితాలు వెల్లడి కానున్నాయి. జూన్ ద్వితీయార్థంలో మంత్రివర్గ విస్తరణ ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. ప్రస్తుతం కేబినెట్లో సీఎంతో సహా పన్నెండు మంది ఉన్నారు. ఇంకా మరొక ఆరుగురు మంది మంత్రులకు ఛాన్స్ ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.